అందరికీ నమస్కారం. ఈ నాగుల పంచమి గురించి ఆల్రెడీ కొన్ని వీడియోస్ చేశాను. ఈ వీడియోలో ముఖ్యంగా ఏం తెలియజేస్తానంటే, ఏ ఒక్క రైతు కూడా నాగుల పంచమి కానీ చవితి రోజు కానీ పొలం దున్నడు. ఎందుకంటే దానికి కూడా ఒక చిన్న స్టోరీ ఉంది. ఆ స్టోరీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ఈ పండగకి చాలా రకమైన పేర్లతో పిలుస్తారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు పెట్టి పిలుస్తారు. అన్న చెల్లెల పండగ అని చెప్తారు. అది ఎందుకని ఆల్రెడీ కొన్ని వీడియోస్ చేసి అప్లోడ్ చేశాను. ఆ వీడియోస్ కూడా నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలాగే లాస్ట్ వీడియోలో నేను ఏం చెప్పింటి, ప్రతి పెళ్ళైన వాళ్ళు అంటే ఫస్ట్ ఏడాది పుట్టినింట్లో పోయి పాలు పోస్తారు కదా. నేను పుట్టినింట్లో పోయలేను ఒకసారి కూడా. ప్రతిసారి అత్త వాళ్ళ ఇంట్లోనే పాలు పోసాను. అది ఎందుకనేది కూడా మీతో షేర్ చేసుకుంటానని చెప్పాను కదా. ఈ వీడియో లాస్ట్లో చెప్తాను. ఒక ఊళ్ళో ఒక రైతు ఉంటాడు. రైతు పొద్దున్నే పొలం దున్నడానికి వెళ్తాడు నేగిల పెట్టుకొని. పొలం దున్నుతుంటే అక్కడ పాము చిన్న పిల్లల్ని పెట్టింటది, అలాగే కొన్ని గుడ్లు కూడా పెట్టింటది. అవి నాగేలు దున్నేటప్పుడు ఆ దానికి తగిలి పాములు చనిపోయి ఉంటాయి, గుడ్లన్నీ పగిలిపోయి ఉంటాయి. ఇంకా అంత పొలం దున్నాక ఇంటికి వెళ్ళిపోతాడు రైతు. ఇంకా తల్లి పాము వస్తుంది, వచ్చి తన పిల్లలు పాములన్నీ చనిపోయిన చూసి చాలా కోపం వస్తుంది. ఎవరికైనా అంతే కదండి. ఇప్పుడు మా పిల్లలకి ఏమన్నా అయిందంటే మాకు కూడా కోపం వస్తుంది కదా. అలాగే పాముకి మొదలే ఎక్కువ ఉంటుంది. ఇది చూసి నా పిల్లల్ని చంపేసింది, నేను పిల్లలందరినీ చంపేసి వాళ్ళ వంశమే నిర్వంశం చేయాలనేసి కోపంతో వచ్చేస్తుంది. వచ్చి పైన అట్టం పైన కూర్చుని ఉంటుంది. రైతు ఇంకా తన పిల్లలు, మనవరాలు, మనవలు అందరూ తిని పడుకుంటారు. పడుకున్నాక ఇది పాము వచ్చేసి అందరినీ కాటేసి చంపేస్తుంది. చంపేసి ఆయనకు ఒక కూతురు ఉంటుంది. కూతుర్ని పక్క ఊరికి ఇచ్చింటాడు. అక్కడ ఒక కూతురు ఉంది కదా, ఆమెను కూడా చంపేస్తే ఇంకా వాళ్ళ వంశమే నిర్వంశం అయిపోతుంది కదా అనేసి అక్కడికి వెళ్తుంది. ఆ రోజు మార్నింగ్ వెళ్ళే లోపల ఆమె పొద్దున్నే లేచి, మేము నాగుల పంచమి ఉంటుంది ఆ రోజు, మేము పంచమి ఉంటే ఎలా చేస్తాం పూజ, ఇల్లంతా క్లీన్ చేసుకొని, తల్లాపి చల్లి, ముగ్గులు వేసుకొని, ఇంట్లో పూజ చేసుకొని, నాగప్పకి కన్నుబొట్టు కార్మిసని వెండివి తీస్తారు. అవే తీసుకొని అంగునూలు గజవస్త్రం చేసుకొని, పూజకు పాలు తీసుకొని, పండ్లు, పాలు, అలాగే ఒక కాయ అన్నీ తీసుకొని ఆమెకి ఉండలు, చిమిలి అంటారు కదా, నూల ముద్దలు చేస్తారు. అవి చేసుకొని ఈరోజు ఉడకబెట్టినవి కాకుండా పచ్చివి ఆయనకి నైవేద్యం పెడతారు. అవన్నీ తీసుకొని వెళ్ళి పుట్టకి పూజ చేసుకొని పాలు పోసి మొక్కి ఇంటికి వచ్చి ఆ మన్ను తెచ్చి మేము పండగ రోజు ఎలా చేసుకుంటాం కదా అంత చాలా భక్తి శ్రద్ధతో ఆ రోజు ఒక్క పొద్దు కూడా ఉండి చాలా బాగా నాగప్ప పూజ చేస్తూ ఉంటదన్నమాట. అదంతా చూసి ఆ పాముకి ఆమె మీద ఉన్న కోపం మొత్తం పోయేస్తుంది. అప్పుడు ఆమె ముందర వస్తుంది పాము, వచ్చి చెప్తుంది, యక్షులు నిన్ను చంపాలని వచ్చాను, మీ నాన్న నా పిల్లలన్నీ చంపేశాడు, ఆ కోపంతో మీ వంశం కూడా నిర్వంశం చేయాలనేసి నేను అక్కడ ఉన్న వాళ్ళందరినీ చంపేసి ఇక్కడ నిన్ను కూడా చంపి పోదామని వచ్చాను, కానీ నీవు భక్తితో పూజ చేస్తుంటే నాకు నిన్ను చంపడానికి మనసు రాలేదు, నిన్ను చంపకుండా వదిలేసి తిరిగా నీకు వరం ఇవ్వాలనిపిస్తుంది, నీకేం వరం కావాలో కోరుకో అని చెప్తుంది. అప్పుడు తన భక్తితో నమస్కారం చేసుకొని, నాకు ఏమి వద్దు, నీవు దర్శనమైంది కదా ఇదే చాలు, అంతగా నీకు వరం ఇవ్వాలనుకుంటే మా తండ్రి మా పుట్టినుంచి ఎవరెవరిని చంపేసి వచ్చావు కదా వాళ్ళందరికీ మరీ తిరిగి ప్రాణం పోయి అని చెప్తుంది. అప్పుడు ఇంకా సరేలే అనేసి తన విషం ఇచ్చి చంపేసి ఉంటుంది కదా, తన విషం అంతా వెనక్కి లాగేసుకుని అందరూ బతుకుతారు, అందరు కలిసి సంతోషంగా ఉంటారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క రైతు ఈ నాగర పంచమి రోజు పొలం దున్నాడు అని చెప్తారు. తెలుసుకున్నారుగా రైతు పొలం ఎందుకు దున్నాడు అనేసి. ఇలాగే చాలా ధార్మిక కథలు ఉన్నాయి. అవన్నీ నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటూ వెళ్తాను. మీకు ఇష్టమైతే లైక్ కూడా చేయండి, అలాగే తెలియని వాళ్ళకి షేర్ కూడా చేయండి. నేను మొదట్లో ఏం చెప్పాను, నేను ఎందుకు మా పుట్టింట్లో పాలు పోయలేదు అత్తారింట్లో పోసానంటే, మా పుట్టింట్లో పాలు పోసే ఆనవాయితీ లేదంట. ఇప్పుడు కాదు, ఎప్పట్లో కాదు, మా నాన్నమ్మ వచ్చే కన్నా ముందు కూడా వాళ్ళ ఇంట్లో పాలు పోయారంట. అంటే పాలు పోసే ఆనవాయితీ లేదు, అందుకని మేము ఇప్పటికైనా మా పుట్టింట్లో ఎప్పుడూ పాలు పోయలేదు అని చెప్తున్నాను. నమస్కారం.